మా politikos ఆడియన్స్ కోసం favourite dialogue.
At Kamal Haasan. I want a change of mood అంటే ఒకసారి ఆయన సినిమాలు పెట్టు, ఆహా బ్యూటిఫుల్ రా.
Let's damage the liver, bro.
మస్తు షేడ్స్ ఉన్నాయి రా సినిమాలో. రాహుల్ లాంటి క్యారెక్టర్లు మస్తు మంది మీకు తగిలేరు.
ఏముంది బ్రో, నేను థియేటర్లోనే లాట్ ఆఫ్ ఇన్సల్ట్స్ హ్యాపెన్. సినిమాలో చెప్పినట్టే he put the door on my face. థియేటర్లలో కూడా బాగా ఆడింది ఇది. థియేటర్లో బాగా ఆడక అమెజాన్కి వచ్చిన బాపత్ కాదు.
Do you have the habit of forgetting names?
నేను ఒకసారి నితిన్ గారిని నాని అని పిలిచే స్టేజ్ మీద.
కన్ఫర్మ్ నీకు సావే.
Rohini energy levels యాక్చువల్ కుదిరితే మిమ్మల్ని ఆమెతో పెట్టి ఒక చేయాలని.
వేరే లెవెల్ చేయాలి, బట్ అమ్మాయి చాలా బిజీ ఉంటుంది.
పక్కన ఎవడో ఒకటి సైడ్ డిష్ లో కూర్చోవాలి నంచుకోవడానికి.
హీరో విలన్ రెండిట్లో ఏది పిక్ చేస్తారు?
రెండు చేద్దాం ఒకటే సినిమాలో.
కొంచెం పాలిటిక్స్ గురించి మాట్లాడుకుందాం.
నాకు పర్సనల్గా మోదీ గారు తెలియదు.
తెలిసే రోజు వస్తుందిలే.
I hope so some day.
అపరిచితుడురా నువ్వు.
ఏ కమలాసన్, మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. ఈ డైలాగ్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది మనం ఎవరితో ఉన్నాం అనేది. మనతో పాటు ఉన్నది Abhinav Gomatam. Sir, welcome to Politikos.
Thank you, <laughs> thank you Kalyan.
Basically
అది ఏ కమల్ హాసన్ కదా, at Kamal Haasan,
at Kamal Haasan
at Kamal Haasan.
ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనుకోవాలా, కామెడియన్ అనుకోవాలా, లీడ్గా చేస్తున్నారు, లీడ్ యాక్టర్ అనుకోవాలా?
I'm just an actor. If I like the role I will go do it, అంతే.
మనం ఒకసారి చూసుకుంటే కనుక Rajendra Prasad, he was a comedian, comedian hero.
Right. Is the first actor నేను ఎవరితోటైతే ఫోటో దిగాను అంటే ఆఫ్టర్ 2018. 2018 ఇవన్నీ రిలీజ్ అయింది. ఆ బ్రేక్, ఆ లక్కీ బ్రేక్ తర్వాత ఒక్క first actor that I took a picture was with Rajendra Prasad garu, one of my favourite actors. అసలు ఎవరి ఫేవరెట్ కాదు ఆయన.
ఎగ్జాక్ట్లీ.
ఆయనది ఏ సినిమా అయినా నేను ఇప్పటికీ చూస్తాను యూట్యూబ్లో. అప్పుల అప్పారావు అట్లాంటి, కొబ్బరి బొండం ఇట్లాంటివన్నీ పెట్టుకొని పరుగో పరుగు, just sit down and watch. ఏమి అంటే when you don't have anything else to do or కొంచెం స్ట్రెస్లో ఉన్నాం, I want a change of mood అంటే ఒకసారి ఆయన సినిమాలు పెట్టుకో, ఆహా బ్యూటిఫుల్ రా. ఆ కథకి కథ, కామెడీకి కామెడీ, అసలు భలే ఫిలిమ్స్ he did.
Me career start అవ్వడం ఆర్టిఫిషియల్ అనే ఒక షార్ట్ ఫిలింతో స్టార్ట్ అయింది.
బా ఎప్పటిదో.
యా ఎగ్జాక్ట్లీ, అవునా sir? కరెక్టేనా?
That is true. మీరు పొలిటికల్ ఇంటర్వ్యూస్ చేస్తారంటే బాగానే రీసెర్చ్ చేసి వచ్చారనమాట.
సో ఆర్టిఫిషియల్ అనే షార్ట్ ఫిలిం చేసినప్పుడు మీకు సినిమాలు ఇంట్రెస్ట్ ఉండే వచ్చారు కదా?
అవును, అప్పటికి ఎస్ I was.
So ఆ టైంలో మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏంటి? అంటే ఆపర్చునిటీస్ కోసం కావచ్చు, ఏంటి, ఎలా వచ్చిన ఆ షార్ట్ ఫిలింకి
ఆ టైంలో షార్ట్ ఫిలిమ్స్కి కూడా we used to go give auditions.
Auditions?
Auditions ఉన్నాయి అంటే వెళ్ళి ఆడిషన్ ఇవ్వాలంతే. ఇంకా అది థియేటర్కి అయి ఉండొచ్చు. నేను థియేటర్ కూడా చేశాను, స్టేజ్ నాటకాలు వేయడం, that was my mainstay.
ఓకే.
అప్పుడు వెంటనే ఆఫ్టర్ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత డెల్లో చేస్తూ ఉండే.
ఓకే.
డెల్లో చేస్తూ ఉండి I wanted get into acting.
సినిమాలలో ఎవరు తెలియదు మనకి, వెంటనే సినిమాల్లో మనకి ఛాన్స్ ఎవరు ఇస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే I also wanted to know if I'm able to act.
Okay.
So correct ఇది స్టేజ్ వర్క్ అయితే మనకు కరెక్ట్, అక్కడ నేర్చుకోవచ్చు కూడా. అండ్ యాక్టింగే కదా అని దిగా. దిగిన తర్వాత అర్థమైంది స్టేజ్ is very deep. అందులో జరిగిన లెర్నింగ్ కర్వ్ నాకు ఇంకెక్కడ జరగలేదు. So I enjoy doing theatre. ఆ థియేటర్ చేసుకుంటే చేసుకుంటే అట్లనే ఆడిషన్స్ ఇవ్వడం, అట్లనే Artificial happened and I did it. అదే I think Nevada film ఫెస్టివల్లో best foreign కేటగిరీలో best film.
Best short film.
Yeah, అప్పుడు మాకు ఇన్వైట్ కూడా వచ్చింది నెవాడాకి రమ్మని.
Oh nice.
నేను ఇక్కడి
First
నుంచి నాగ్పూర్కి వెళ్ళలేను, ఇప్పుడు నెవాడాకి ఎట్లా వెళ్ళాలని I didn't go.
Passport ఉంది అప్పుడు?
ఆ పాస్పోర్ట్ ఉంది, బట్ ఇక అప్పుడంత I really అంటే నేను ఉన్నది మా పేరెంట్స్ తోటి అయినా I thought parents మీద, because parents wanted me to go to US MS కోసం ఇంజనీరింగ్ తర్వాత.
మాస్టర్స్.
అట్లా అయితే వాళ్ళు they were there to put ఎంత మనీ అయినా. ఇప్పుడు ఇదేదో I'm trying to do acting, వాళ్ళకి అసలు ఎక్స్పీరియన్స్ లేని ఫీల్డ్ ఇది మా పేరెంట్స్.
అవును, టచ్ లేని.
యా, సో నేను వాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ వేయొద్దు అని ముందే ఆలోచించుకొని I never used to take any money from them, నథింగ్, మొత్తం నేనే.
అచ్చా, ఫైనాన్షియల్గా మీరే?
డెల్లో అందుకే I worked in Dell for 2 years.
Okay, full time
దాని నుంచి సేవ్ చేసుకున్న మనీ తోటి when I decided to leave my job, ఆ డబ్బులతోటి I bought a laptop for myself, MacBook.
okay.
అప్పట్లో 55,000 60,000 ఉండేది. I could bought ఇట్లా వేరే ల్యాప్టాప్ ఏం తెచ్చుకోవచ్చు, కానీ నేను డెల్లో పనిచేశాను, నాకు తెలుసు ఈ ల్యాప్టాప్ సంగతి.
పర్ఫార్మెన్స్.
కావాలి అని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు తప్పమని అది ఆగిపోయిందంటే మనం ఏం చేయలేము. And I knew that next మళ్ళీ నేను జాబ్ తీసుకునే దీనిలో లేను, so I need a good machine అని యాపిల్ ల్యాప్టాపే కొంచెం డబ్బులు ఎక్కువైనా తీసుకున్నా. ఇంకా ఆ యాపిల్ ల్యాప్టాప్ అట్లా ల్యాప్టాప్ మీద used to do content writing to make my own money.
Content writing. అచ్చా, freelance.
Content writing freelancer అని మీకు తెలుసుంటుంది. కాంటెంట్ రైటింగ్, ఈ బ్రోషర్స్ రాయడము, ఇట్లాంటి పనులన్నీ I used to do.
Right. So proper ప్లానింగ్తోనే దిగారు అన్ని ఫైనాన్షియల్ రిసోర్సెస్
Yeah, నావి నేను చేసుకోవాలి బ్రో అట్లా ఇది అని. There were times when I think 2015 2016లో మొత్తం ఇయర్లో నేను సంపాదించింది ఎంత అని చూస్తే ఒక 20,000 ఉండి ఉంటుంది అంతే, 20-25 వేలు.
అంతే.
నేను అనుకునేవాడిని ఏంటంటే ఓకే నా బైక్ పెట్రోల్కి సరిపోయింది, నా సెల్ ఫోన్ రీఛార్జ్ అవుతుంది అంతే.
ఒక పని.
అండ్ నేను ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. ఇప్పుడు బైక్లో I can go to any audition, anything, I don't have to worry about it. అంటే ఒకటి నేను హైదరాబాద్లోనే పుట్టిపోయారు కాబట్టి at least I will go to my own home.
నాకు ఆ రెంట్ అవి ఇది లేదు, అట్లాంటి బిల్స్ లేవు.
బిల్స్.
ఇవి I can take care of myself అనుకున్నా. That's all. I stayed in that money only. నా expenses for that year could have been only that 20,000-25,000 అంతే.
అంతే. That's great actually.
ఎందుకంటే the moment you put that kind of financial pressure on your parents, వాళ్ళు ఏమనుకుంటారు, వీడు ఏదో ఎంఎస్ పోయి చేసుకొని డాలర్స్లో సంపాదిస్తున్నాడంటే వీడు ఇక్కడ ఇండియాలో ఉండి నాట పైసలు అడుగుతున్నాడు ఏంట్రా అన్న ఒక వాళ్ళు అనుకోని చెప్పరు.
Right, చేసుకోవచ్చు కదా.
కానీ ఆ ప్రెషర్ ఎప్పటికీ వాళ్ళకి కూడా ఉంటుంది.
అవును,
ఎందుకంటే ఆల్ your there వాళ్ళ సర్కిల్లో వాళ్ళ కొలీగ్స్ కిడ్స్ అందరూ 22 తర్వాత what will you do man, either get a job or go do MS, ఇట్లానే ఉంటుంది కదా.
సొసైటల్ ప్రెషర్ ఉంటుంది. రైట్, ఎగ్జాక్ట్లీ.
ఆ ప్రెషర్ నేను తీసుకోవాలనుకోలే, ఆ ప్రెషర్ అమ్మ వాళ్ళకి కూడా పెట్టాలనుకోలే.
పెట్టాలనుకోలే.
అండ్ స్టేజ్లో ఎప్పుడు నేను యాక్టింగ్ చేసినా కూడా యూస్ టు కాల్ దెమ్ ప్రతి షోకి, because they have to know.
అచ్చా, Me efforts మీ వర్క్లో ఇన్వాల్వ్ చేసారు.
చేసా, ఎందుకంటే మీకు కూడా తెలియాలి నేను మంచిగా చేయని చెడ్డగా చేయని, అది Secondary.
Secondary.
నేను 2 months రిహర్సల్స్కి వెళ్ళా, ఇవాళ ప్లే జరుగుతుంది, ఓపెనింగ్ నైట్, ఏంటి చేసా 2 months నీకు తెలియాలి, నువ్వు రా, అట్లా they use to come.
Okay, right, exact.
ఏముంది బ్రో, నేను థియేటర్లోనే lot of insults happen basically చెప్పాలంటే. ఈ హెచ్సియులో ఒక లెక్చరర్ ఉండేట ఆయన I think ఈ థియేటర్ డిపార్ట్మెంట్కి హెడ్ ఉండే ఆయన. He was doing a play, దానికి ఆడిషన్స్ కానీ వెళ్ళా. That is my first play.
Okay,
Auditions కానీ వెళ్ళా. వెళ్తే audition they asked me to ఒక సీన్ ఇచ్చారు, చేయమన్నారు, చేశా. చేస్తే ఆయనకి ఏదో చిర్రుమని ఇట్లా కోపం వచ్చింది ఒకటేసారి. Like a what you doing, is he an amateur? నాకు అమెచర్ వద్దు, జస్ట్ గిమి, నాకు ఇది ప్లేకి ఏమన్నా ప్రొఫెషనల్ తీసుకురండి వీళ్ళంతా.
professional.
నో he నిజంగా ఇక అది సినిమాలో చెప్పినట్టే he put the door on my face, shut the door on my face actually చెప్పాలంటే.
అచ్చా, ఓకే,
I was like ఏంద్రా ఇది, నేను ఎక్కడికో వచ్చినట్టు మన నాకు అర్థం కాదు, ఇట్లాంటివి ఇంకెన్ని ఫేస్ చేయాలరా అనుకున్నా. కానీ బట్ ఇట్లాంటివి అంతే బ్రో, ఇట్లాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. ఒక టైం తర్వాత you just don't feel bad, because ఇక పక్కన వాళ్ళు కూడా చెప్తారు, మా థియేటర్లో మా డైరెక్టర్స్ వాళ్ళు చెప్పేవాళ్ళు, వాడికి నీతో పర్సనల్గా ఏం లేదు, he didn't like you for that role that you did, అదంతే, అది అక్కడ దాకే తీసుకొని you should move on.
అంతే.
అని టూ మచ్ లెర్నింగ్ కర్వ్. అసలు 22 years engineering వరకు లేని లెర్నింగ్ అంతా ఈ లాస్ట్ 10 years 12 yearsలో బిగ్ లెర్నింగ్.
అంటే ఇప్పుడు మస్తు షేడ్స్ ఉన్నాయి రా సినిమాలో రాహుల్ లాంటి క్యారెక్టర్లు మస్తు మంది మీకు తగిలేరు.
అవునవును, నేను ఇన్ఫ్యాక్ట్ మస్తు షేడ్స్ ఉన్నాయరా సినిమాలో I think I'm like Manu, అబ్బాయి పేరు, I'm like Manu only. So that's why I was able to relate to that character so well. And ఆ సినిమాలో వాడికి కూడా బాగా ఒడిదుడుగులు ఉంటాయి.
Yes, exact.
నేను I was completely, నేను ఆ స్టోరీ చెప్పంగానే I said yes to it.
And thankfully cinema came, చాలా బాగా వచ్చింది. థియేటర్లలో కూడా బాగా ఆడింది. ఇది థియేటర్లో బాగా ఆడక అమెజాన్కి వచ్చిన బాపత్ కాదు, టాప్ 4లో ఉంది అమెజాన్లో.
ట్రెండింగ్ టాప్ 4లో ఉంది.
So people are watching it. I'm getting good messages every day. I'm very happy. My first film హీరోగా మస్తు షేడ్స్ ఉన్నారా మంచిగా ఆడింది. I'm very happy.
ఆ టైటిల్కి ఆ స్టోరీ లైన్కి నేను చూసి లైక్ మస్తు షేడ్స్ ఉన్నాయరా అంటే ఏముంటాయా అన్నట్టు నేను చూసాను.
సంబంధం ఉండదు కదా. ఇప్పుడు మేమేమనుకున్నాం అంటే మస్తు షేడ్స్ ఉన్నారా అంటే ఇప్పుడు వీడికి బాగా ఒడిదుడుగులు ఉన్నాయి కదా, so all there is happiness, there is love, there is sadness, there is envy. ఒక జెలసీ క్యారెక్టర్ అలీ రేజా, అలీ రేజాకి బాగా ఇదైతే ఉంటుంది.
రైట్, అవును,
సో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇట్స్ కలియగలిసి ఇన్ ఎమోషన్స్ మస్తు షేడ్స్ ఉన్నాయి అట్లా.
ఎమోషన్
అండ్ ఇంకొకటి ఇది చెప్పాలంటే కూడా ఇవాళ రేపు because poster చూడంగానే if they look at that one dialogue that నాది ఫేమస్ అయింది, ఇదైతే వెంటనే రిజిస్టర్ అవుతుంది ఆడియన్స్కి and they will remember my film all through promotions.
ఫేమస్ ఎగ్జాక్ట్లీ. First ఎలా రిజిస్టర్ అయినో అదే డైలాగ్తోని ముందుకు పుష్ అయిపోయింది.
Yes.
So Falaknuma Das దాంట్లో చిన్న రోల్ చేశారు. Were you happy with it? Like what? No, I Vishwaksen asked me. Tarun అయితే ఇంకొంచెం పెద్ద క్యారెక్టర్ అనుకుంటా, but we all did it because Vishwaksen asked. ఇంకా క్యారెక్టర్ గురించి ఎక్కువ పట్టించుకోవాలి.
<laughs>
మీరు శ్యామ్ సింగ రాయ్లో కూడా యాక్ట్ చేసినారు. How was the experience with Nani?
అబ్బో, నాని గారితోటి it was an amazing experience bro. I really like him as an actor. అసలు నేను ఇప్పుడు నాని గారి గురించి నాకు ఎంత ఇష్టమో నేను సపరేట్గా చెప్పగాల్సిన అవసరం లేదనుకుంటా. నేను ఒకసారి నితిన్ గారిని నాని అని పిలిచే స్టేజ్ మీద, మొన్న ఒకసారి నిఖిల్ గారిని కూడా నాని అని పిలిచే స్టేజ్ మీద. I'm very sorry to them, అది వాళ్ళకి ఆల్రెడీ చెప్పా. బట్ is Nani గారు is very amazing actor.
Sub కాన్షియస్గా
Subconscious, I really like all his movies. నేను అన్ని మూవీస్ చూసా ఆయనవి. I think ఈ లాస్ట్ 10 ఇయర్స్లో ఇంకెవరైనా యాక్టర్స్ అయినా ఒక సినిమా నేను ఎక్కడన్నా మిస్ అయి ఉంటానేమో, బట్ నాని గారిది అయితే మిస్ కాలే. I know because నాకంటే I am a fan. ఇంకోటి ఏంటంటే I just like the ఆయన సినిమా ఏ లైట్లో అయితే ఉంటుందో I like it.
So save the tigers అసలు అంటే నాకు తెలిసి ఈ నగరానికి ఏమైంది తర్వాత మళ్ళీ ఆడియన్స్కి బాగా గుచ్చుకుంది అని అంటే save the tiger.
Save the Tigers, yes,
Rohini energy levels మీరు కూడా అదే లెవెల్లో పంచులు అవన్నీ అసలు ఆ క్యారెక్టర్ కావచ్చు, మేము బిజినెస్ పెట్టుకుందాం ఒకటి.
వేరే లెవెల్
How was the experience? I mean actual కుదిరితే మిమ్మల్ని ఆమెతో పెట్టి ఒక చేయాలని.
చేయాలి, బట్ అమ్మాయి చాలా బిజీ ఉంటుంది.
Yeah yeah exactly.
No, but Rohini, she's a wonderful actor. ఆమె energy, the energy that she comes with, I think she's that kind of person only. ఆమె సపరేట్గా నేను ఇప్పుడు ఎనర్జీలోకి రావాలి అని రాదనుకుంటా. I think she's like that only. So it is great that ఆమెకి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా మొన్ననే సర్జరీ అయింది ఏదో కాలుకి తనకి. She wasn't well, but still I met her shooting అప్పుడు కలిస్తే like as like ever season 1లో ఎట్లా సీజన్ 2లో కూడా అలానే same energy.
Aura.
Yeah, she's the same person. She wonderful acting with Rohini. మా ఎనర్జీ గివ్ అండ్ టేక్ అసలు amazing. I also feel that while shooting. The same with every cast member.
మీరు ఇప్పటిదాకా చేసిన సినిమాల్లో మీకు బాగా నచ్చిన క్యారెక్టర్?
ఆబ్వియస్లీ కౌశిక్ ఈ నగరానికి ఏమైంది. అది కాకుండా I really like ఇచ్చట వాహనాన్ని నిలపరాదులో I did a role bro.
Okay
ఆ cinema it's a very serious character.
Okay
ఆ సినిమా నేను అది ఆన్లైన్ బాగా చూస్తున్నారు.
మంచి రెస్పాన్స్.
2021లో వచ్చింది, మన కోవిడ్ టైంలో వచ్చింది.
Okay.
So lot of people didn't see that film అప్పుడు కానీ, but got a very good response. I like that role a lot. అది కాకుండా I like మళ్ళీ రావాలో my Subbu character, that also I like very much.
okay.
Shyam సింగరాయ్లో నేను ప్లే చేసిన క్యారెక్టర్ ఆల్సో I like. విరూపాక్షలో చేసిన character I think I like all the. <laughs>
మీరు చేసినవి కాకుండా ఎనీ లాంగ్వేజ్ ఏదన్నా సినిమాలో ఈ క్యారెక్టర్ నేను చేస్తే బాగుండు.
See bro, నేను I as an audience I enjoy other films, but నేను ఎప్పుడు కూడా అరే ఈ క్యారెక్టర్ నేను చేయాలి అనేది నేను మైండ్లో పెట్టుకోను.
okay.
Because you never know, అది నీ చేతిలో లేదు.
ఎగ్జాక్ట్.
మనం అనుకున్న క్యారెక్టర్ రావట్లేదు ఏంటి అని నువ్వు ఒక 5 years తర్వాత బాధపడిన వేస్టే. ఎందుకు మనకు వచ్చిన క్యారెక్టర్స్ పక్కన వాళ్ళకి ఫేవరెట్ ఏమో, so that is also possible కదా.
అయి ఉండొచ్చు.
So I don't keep these favourite characters. ఇట్లాంటివి అయితే నేను అసలు అన్నిటినీ ఇరగ్గొట్టాలి, లేకపోతే ఈ ఒక్క కౌశిక్ని ఇరగ్గొడతా ఉంటే కష్టం.
అంతే, ఏది వస్తుంది. రైట్.
బట్ కౌశిక్కి మస్తు షేడ్స్ ఉన్నారా క్యారెక్టర్కి వెరీ స్టార్క్ డిఫరెన్స్.
యా
ఈ క్యారెక్టర్ మీరు సినిమా చూసారు కాబట్టి you know,
yeah
it's వండర్ఫుల్గా నాకు దాని మీద ఫీడ్బ్యాక్ వచ్చింది. If you look at all the reviews, I was a little apprehensive కొద్దిగా, but everybody accepted it. And నాకు పర్సనల్గా చెప్పారు కొన్ని కొన్నిసార్లు కొన్ని క్యారెక్టర్స్ కొంతమంది చేస్తే వీడు ఎందుకు చేశాడరా అనిపిస్తుంది, బట్ లేదు మీరు అది చేస్తుంటే మాకైతే we very happily, it is very natural and ఇది ఆర్గానిక్గా మాకు మేము రిలేట్ అయిపోయాం క్యారెక్టర్కి ఇది అని. జర్నలిస్ట్ కొంతమంది పిఆర్ఓలు, I'm very happy.
Slow poison లాగా ఉండే క్యారెక్టర్ మెల్లిగా ఎక్కేసింది.
అవును, ఎస్,
ఇనిషియల్గా అలా చూస్తుంటే ఏంటి అన్నట్టున్న క్యారెక్టర్ మెల్లిగా కనెక్ట్ అయిపోయింది.
అవును.
లాస్ట్కి కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్లు అదంతా కూడా ఉండడం, it made it more.
మస్తు షేడ్స్ ఉన్నాయరా చూసిన వాళ్ళు ఇప్పటివరకు ఎవరు కూడా they didn't say any negative way, there is no negative feedback for Mast Shades Unnayara. Everybody love the film. మాకు థియేట్రికల్ రన్లోనే అర్థమైపోయింది, ఎందుకంటే మాకు సాటర్డే సండేస్ హైదరాబాద్ మొత్తంలో హౌస్ఫుల్స్ పడ్డాయి, సింగిల్ స్క్రీన్స్ అండ్ మల్టీప్లెక్సెస్. మేము మల్టీప్లెక్సెస్కి వెళ్ళాం. You don't believe me, ఏఎంబిలో the one screen మాకు వచ్చింది, 5th screen, VIP screen.
Okay.
అది అందులో మొత్తం అన్నీ రిక్లైనర్సే.
Recline, okay.
I think ఒక్కొక్క టికెట్ 350 ఎంతో ఉంటుంది.
350, yeah, 350.
యా, సో అందులో వెళ్తే సండే రోజు ఆఫ్టర్నూన్ అక్కడికి వెళ్తే హౌస్ఫుల్.
హౌస్ఫుల్.
నేను I took a video also, we put it out on social media everywhere.
Oh.
అందరూ really loved it, loved it. బయటకు వచ్చి కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. Very happy.
ఇప్పుడు మీరు కామెడీ కాకుండా ఇప్పుడు లీడ్లో మంచి సాఫ్ట్, ఒక కూల్, కామ్, పీస్ఫుల్ క్యారెక్టర్స్ ఇలాంటివి కూడా చేశారు కదా. నెగిటివ్ క్యారెక్టర్స్ కూడా ఏమైనా చేయాలని ఉందా?
Absolutely. If people can see me in a negative character, then they should pitch me that kind of a subject. అది ఇంకెలా చేస్తాను ఏంటి అన్నది once I get the character, once I talk to the director, ఆ స్టోరీలో నా ప్రమేయం ఏంటి అవన్నీ మైండ్లోకి వచ్చిన తర్వాత I get a good idea. I feel like to be able to play a good villain character or a negative character. I'd love to do that.
Balayya Babu, Venkatesh, Nagarjuna, Chiranjeevi, నలుగురు ప్రాజెక్ట్స్ వచ్చాయి. Which one would you pick?
I will do all of them. నేనేమి <laughs> this four of them are four legends.
Yeah,
నేను లెజెండ్ సినిమాలు చూస్ చేసుకోవాలా? అంత సీన్ లేదు. I will be mere fact that I can be with them, see them from a close quarter, I will want to do all the films. And especially Chiranjeevi గారి సినిమా అయితే 100%, why not? Chiranjeevi గారు మొన్న ఆపరేషన్ వ్యాలంటైన్ ఏదైతే, సారీ, ఆపరేషన్ వ్యాలంటైన్ ప్రీ రిలీజ్లో the way he spoke about me, I think ఈ లైఫ్కి అంతకంటే మించి కాంప్లిమెంట్ ఉండదు అనుకుంటా. ఇంకా it is one of ఈ ఇయర్కి highlight. It started with that, but I think it will remain for my entire life. The way he spoke to me, so relatable actually.
hero, villain రెండిట్లో ఏది పిక్ చేస్తారు?
రెండు చేద్దాం ఒకటే సినిమాలో.
ఒకటే సినిమాలో రెండు.
హీరో కూడా నేనే, విలన్ కూడా నేనే. అప్పుడు అబే టైప్.
కమల్ హాసన్ అభయ. కమల్ హాసన్. ఓకే, నెక్స్ట్ సినిమాల్లో ఇలాంటి క్యారెక్టర్ చేయాలని ఏమైనా ఉన్నాయి?
ఇప్పటికైతే రైట్ now I'm నాకు కొన్ని రామ్ కామ్స్ వచ్చాయి.
Rom com.
Rom com subjects అలా I'm liking some of them. కొన్ని ముందరికి వెళ్ళాయి. They are writing the whole screenplay and everything.
Okay, pre production
Yeah, so అదొకటి, it will be a good film. I'm also waiting for that one good comedy script where ఇంకా ఫుల్ టోటల్ టోటల్ ధమాల్ చేసేది అలాంటిది ఒకటి.
comedy. నేనైతే ఒక రాజేంద్ర ప్రసాద్ లాగా అలాంటి ఒక సినిమా మీరు చేస్తే బాగుంటుంది.
I think Rajendra Prasad గారు లాంటి సినిమాలు అంటే, అది అప్పుడు రాసిన విధానం కూడా, the way the directors and writers envisaged, వాళ్ళకు విజన్ ఉండి రాశారు అట్లాంటి స్టోరీ.
Right.
ఇవాళ I don't think that is possible. I think Rajendra Prasad sir's kind of films have begun with him and I think it end with him.
OTT is kind of dominating or kind of What supporting the mainstream
Supporting the mainstream, I feel like more like that. They are very good. ఎందుకు అంటే ఇప్పుడు ప్రతి నచ్చిన సినిమా కల్లా you can't buy a CD and keep. And ఇవాళ సిడీస్ జమానా అయిపోయింది, ఇప్పుడంతా cloud.
జమానా అయిపోయింది.
So they good, nice platforms for you to go back in time and watch your favourite films. So ఆ దీనిలో they doing a very good job. I think everybody should have an OTT subscription అట్లా. బట్ మెయిన్ స్టే అయితే theatre public. I think theatrical business is also again growing now. ఇప్పుడు ఈ వన్ ఇయర్లో యాక్చువల్లీ 2023లో వాళ్ళు ఈ ప్రొడ్యూసర్స్ గిల్డ్ వాళ్ళు పెద్ద నోటీస్ జారీ చేశారు. అదేంటి అంటే ఈ ఇయర్లో వచ్చినన్ని డబ్బులు బాక్స్ ఆఫీస్ మీద సినిమా పుట్టినప్పటి నుంచి this year is the highest అని some 12,000 13,000 crores they made on box office.
మనది tollywood ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్.
ఈ అయిపోయింది 100% we are. ఇక ఇప్పుడు I think it is like that bro. I think every actor belongs to Indian film industry. There's no Telugu film industry, there's no Hindi film industry. I think every actor belongs to Indian film industry.
There are no boundaries anymore.
ఇంకా I think అది ఇప్పుడే కూల్చారు కొన్ని సినిమాలతోటి, అది ఇంకా డీప్ వెళ్తుందని నా ఫీలింగ్.
మలయాళం సినిమాలు బాగా ఆడుతున్నాయి ఈ మధ్య బాక్స్ ఆఫీస్ మన దగ్గర.
Beautiful. Yeah,
shoots కూడా ఇక్కడే చేస్తున్నారు. మీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా మలయాళం సినిమాలు?
Malayalam cinema absolutely, why not. నాకు ఆ లాంగ్వేజే కొంచెం అటు ఇటు అనిపిస్తుంది కానీ, అంటే I don't know, I think it's a very tough language, but I would love to be a part of their story narratives and everything they write. I think Malayalam cinema and Marathi cinema, which ఇక మళ్ళీ హిందీలోకి కూడా వెళ్తుందేమో, the both they really have very good writing on the whole. On the whole మీరు 100 సినిమాలు మలయాళం సినిమాలను తీసి చూస్తే మీకు అట్లీస్ట్ ఒక 60-70 అయితే నచ్చుతాయి అన్న feeling. 6 out of 10 you will like. And I think that kind of ఇది ఎందుకంటే it's only because of very good writing.
వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా లో.
ప్రొడక్షన్ వాల్యూస్ లో అని కంటే కూడా Kerala itself is such a beautiful country. I don't think they can find a camera they can, అది ఎక్కడ పెట్టినా కూడా అది బ్యూటిఫుల్లే ఇంకా కేరళ.
మీ ఫ్రీ టైంలో మీరు చేసే థింగ్స్ రిపిటేటివ్గా చేసేది ఎంత స్క్రీన్ టైం ఉంటుంది మీది సోషల్ మీడియా మీద?
చెప్పాక ఇప్పుడు ఇగో ఇది YouTube is, I'm heavily on YouTube. నిన్న I was sitting and watching a documentary on Indian Railways, Howrah station, how they run that station.
Indian Railways, okay
దాని మీద సంబడి హ్యాస్ ర్యాండమ్గా కొట్టా Indian rail, because I like railways, అంటే I like travelling in train also. మొన్ననే మా ఫ్రెండ్కి చెప్తున్నారు, లాస్ట్ ట్రైన్ ఎక్కి చాలా రోజులు అయిందిరా, ఒకసారి ఎక్కడైనా ట్రైన్లో వెళ్దాం బై, ఏముంది ఒకసారి Rajdhani is a very beautiful train, first ఏసీలో we will book, ఇద్దరమే ఉంటాం, క్యాబ్ పెట్టుకొని ఇది పెట్టుకొని లోపలికి వెళ్ళిపోదాం <laughs> సికింద్రాబాద్ దగ్గర. One day let's just sit man in a train, ఎన్నో రోజులు అయిందని. I like trains, so I was watching a documentary on it. I like history also, especially ఈ ఏన్షియంట్ మిస్టరీస్ ఉన్నాయి కదా, like pyramids and world wonders, moon మీద దిగారా లేదా 1969లో, ఇట్లాంటివి.
Pyramids. యా, ఈ కాన్ఫ్లిక్ట్.
I don't like to follow conspiracy theories. I actually believe they were on the moon, but I like to ఈ కాస్మోస్ గురించి వచ్చే నెట్ఫ్లిక్స్లో చాలా documentaries and I watch them all. There is one web series, sorry, a documentary on Netflix.
Okay.
I just don't remember how is water, what is water ఏదో ఉంది.
ఓకే.
రియలీ నెక్స్ట్ రాబోయే టెక్నాలజీస్ ఎట్లా ఉండబోతుంది, అసలు మన వ్యాక్సినేషన్ ఇప్పుడు యాంటీబయోటిక్స్ నెక్స్ట్ లెవెల్ కనుక్కుంటున్నారు, and how are they coming to this conclusion, what is social media doing, and మన వెదర్ ఏదైతుందో how is it protecting itself.
ప్రిడిక్షన్. Okay.
ఇంత గ్లోబల్ వార్మింగ్ ఇంత దీనిలో కూడా I saw one interesting ఇది ఏంటి, ఈ సౌత్ ఆఫ్రికాలో ఉన్న డెజర్ట్ ఏదైతుందో సహారా డెజర్ట్స్ నుంచి లేచే దుమ్మట ఇండియాకి వస్తుంది.
మన ఇండియాకి వస్తుంది.
ఆ లేచే దుమ్ము అది అట్లా అట్లా వెళ్ళి మన అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో పడుతుందట వెళ్ళి.
Eastern country, middle eastern.
దానివల్ల జరిగే flora fauna generation, the amount of oxygen that is coming in between, because the ఈ శాండ్ ఎగిరేది సీ నుంచి కూడా వెళ్తుంది, అండ్ ఆ Oxygen flora fauna మన
Salinity. Salinity అంత పిక్ చేస్తుంది, మాయిశ్చర్ అంతా పిక్ చేస్తుంది.
దానివల్ల ఎంత సాల్ట్ కంటెంట్ ఉంది. It is wonderful, that web series. I want to see it again. I can't remember the name is the reason why I can't go back to. I'm not knowing which one, but అది చూడాలి ఒకసారి. I watch it again. Beautiful. ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటా.
Okay, do you have the habit of forgetting names and people and things?
Sometimes I forget names.
Okay.
I think I forget names. I don't know why it is happening. నేను మొన్ననే ఒకసారి డాక్టర్ని అనుకున్నా, is this a sign of anything, because ఇంత తొందరగానా అట్లెట్ల అవుతుంది అంటే, లేదు లేదు, it happens, too many thoughts are going into your head, so you're forgetting actual information. ఓహో, అయితే ఇది కొద్దిగా స్లో, ఎక్కువ యాంగ్జైటీ లేకుండా మనం కామ్ ఉంటే you will recall things. It made sense.
Favourite food?
Egg fried rice.
Egg fried rice.
I love egg fried rice.
Biryani?
అంత లేదు.
Irani chai?
Irani chai, yes. అంటే నేను ఇట్లనే ఇరానీ చాయ్ ఎక్కడికన్నా లైక్ ఫేమస్ ప్లేసెస్కి వెళ్తే తాగుతా.
అచ్చా.
మన ఇదేంటి ఇక్కడ ఉంది కదా రోడ్ నెంబర్ 12లో, I have definite have tea there, definite.
Nilofer.
అప్పుడు that is the only time I have tea.
Visit చేస్తారా లేకపోతే?
Otherwise I don't have tea and coffee.
అచ్చా.
వెళ్తా, ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్తా. Let's have one. అదొకటి ఎప్పుడో ఒకసారి తాగుతా కాబట్టి ఆ టేస్ట్ గుర్తుంటుంది. రోజు తాగితే కూడా మీకు ఎట్లా టేస్ట్ మళ్ళీ పోయి నీలోఫర్కి తాగాలనిపిస్తుందో నాకు తెలియదు, but yeah.
Food కోసం విజిట్ చేసే రెస్టారెంట్ ఏదైనా ఉందా రెగ్యులర్ బేసిస్లో? ఇది రెగ్యులర్ బేసిస్లో అంటే ఎప్పుడు వెళ్ళినా పర్లేదు.
Seven Sisters.
Seven Sisters.
I like Asian ఈ హాఫ్ కుక్డ్ స్టఫ్ అంతా నాకు బాగా ఇష్టం.
Asian culinary. ఓకే.
అండ్ వాళ్ళు వాళ్ళ దానిలో కూడా వచ్చే స్పైస్ I really like. నేను I went to Thailand twice. ఒకసారి అందులో ఫుకేత్కి వెళ్ళా.
ఓకే.
ఫుకేత్లో the street food is amazing.
Street food.
ఢిల్లీలో స్ట్రీట్ ఫుడ్ is amazing. నేను I want to go back just to have street food. ఫుకేత్కి వెళ్ళి వీడు స్ట్రీట్ ఫుడ్ కోసం వెళ్తాడా వీడు అని అనుకోవచ్చు కానీ, but I really love street food.
ఎక్కడికైనా టచ్ అండ్ గో చేసిండ్రా?
అర్థం కాలే అంటే?
టిఫిన్ చేయడానికో ఇలా స్ట్రీట్ ఫుడ్ తినడానికో ఆ పని కోసం చాలా దూరం ట్రావెల్.
వెళ్ళలేదండి అట్లా. I'm not that kind of foodie, but I like trying different stuff.
Travel plans ఎలా ఉంటాయి? ఇన్స్టెంట్గా ఉంటాయా లేకపోతే you plan everything and do it?
ఇన్స్టెంట్గా కొంచెం తక్కువ అయిపోయింది ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడైతే షూటింగ్ డేట్స్ బట్టి I have to, so ఇన్స్టెంట్గా కొద్దిగా తగ్గింది. But I'm huge on road trips.
Okay.
నాకు నా కార్లో రోడ్డు మీద ఎంత దూరం అయినా వెళ్ళిపోతాను.
You like to drive?
నేను చెన్నైకి వెళ్ళా 2016లో.
Okay.
Chennai Tamil నేర్చుకొని I went to Chennai to just give auditions.
Auditions.
Tamil నేర్చుకొని నేను అప్పుడు ఎట్లా వెళ్ళా తెలుసా? బైక్లో వెళ్ళా.
Bike?
Yeah.
It's like 600 kilometers I think.
625 ఎంతో ఉంది. నేను నా దగ్గర అక్కడ అప్పుడు పల్సర్ 220 220 బండి ఉండేది.
220.
నేను నా బ్యాగ్ వేసుకొని నేను ఆ బండిలో వెళ్ళా. ఫస్ట్ 6 అవర్స్ బాగుంది, నెక్స్ట్ 6 అవర్సే దూల తీరిపోయింది. అండ్ I realised ఈ బండిలో రావడం తప్పు, క్రూజర్ ఉండాలి.
యా, క్రూజర్ ఉండాలి.
I have Thunderbolt also ఇది. I should have gone in that అనుకున్నా.
రైట్.
బట్ నాకు అక్కడ కూడా బండి కావాల్సి ఉండే కాబట్టి ఈ బండిలో వెళ్ళిపోయా.
మా politikos ఆడియన్స్ కోసం ఒక favourite dialogue.
Favourite dialogue, politikos audience కోసం ఫేవరెట్ డైలాగ్ అంటే మస్తు షేడ్స్ ఉన్నాయరా నుంచి, అరే ఏంటి ఎనిమి అయితే వీపు మీద కొట్టాలి కానీ కడుపు మీద కొట్టకూడదురా.
మీలాగా ఎవరైతే ఆస్పైరింగ్ యాక్టర్స్ కావచ్చు, యాక్టింగ్ ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళకి ఒక టిప్ చెప్పండి మా వ్యూవర్స్కి.
బ్రో, టిప్ ఇది ఏం లేదు. I think for any aspirant in any field, first of all నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని కలవకపోతే మంచిది. అండ్ మీరు ఏ ఫీల్డ్లో వెళ్ళాలనుకున్నా కూడా మీ హోంవర్క్ మీరు చేసుకొని ఆ ఫీల్డ్లో ఉన్న ఎక్స్పర్ట్ని వెళ్ళి మీ డౌట్స్ మీరు అడిగి గైడెన్స్ అట్లాంటి వాళ్ళ నుంచి వస్తే మీకు మీ ఛాన్సెసే పెరుగుతాయి ఆ ఫీల్డ్లో సక్సెస్ఫుల్ అవ్వడానికి. నాన్నని అడుగుతా, అమ్మని అడుగుతా అంటే అమ్మ నాన్న వల్ల అన్ని ఫీల్డ్స్లో ఎక్స్పర్ట్ ఉండరు. So ask, do your homework, and I think go and ask the right person who is already in that field, who is successful in that field. They will give you more tips. And అంతేగా, పర్సివేరెన్స్, హార్డ్ వర్క్, హర్ కుత్తే కా దిన్ హోతా హై అన్నట్టు ప్రతి కుక్కకు రోజు వస్తుంది. ఆ రోజు వచ్చినప్పుడు మీరు మీకు నచ్చిన పని చేస్తే మీరు అందులో సక్సెస్ఫుల్ అవుతారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.